Hello అండి, అందరికీ నమస్కారం. ఇటీవల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ ల్యాండ్ రెగ్యులరైజేషన్ స్కీమ్ని మళ్ళీ పునరుద్ధరిస్తున్నట్టు తెలియజేయడం జరిగింది. గత ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల ఇరవై సంవత్సరంలో ఎల్ఆర్ఎస్ని అప్పుడు ప్రవేశపెట్టడం జరిగింది. అంటే వెయ్యి రూపాయలు అప్లికేషన్ ఫీజు కట్టి ఎల్ఆర్ఎస్ని అప్లై చేసుకోమని చెప్పి తెలియజేయడం జరిగింది. లక్షల్లో అప్పుడు అప్లికేషన్స్ రావడం జరిగింది. అయితే ఇండివిజువల్ ప్లాట్ అయితేనేమో వెయ్యి రూపాయలు, అలాగే వెంచర్ అయితేనేమో పదివేల రూపాయలు అప్పుడు అప్లికేషన్ ఫీజుగా నిర్ధారించి అప్లై చేసుకోమని చెప్పింది. అయితే అప్లై చేసుకున్న తర్వాత రెగ్యులరైజేషన్ చేసుకోవడానికి మార్కెట్ వాల్యూలో ఫోర్టీన్ పర్సెంట్ చెల్లించవలసి వస్తుందని చెప్పి తెలియజేయడం జరిగింది. ఈ యొక్క అమౌంట్పై అప్పుడు ప్రతిపక్షాలు పెద్ద ఎత్తున చాలా డబ్బులు గవర్నమెంట్ వసూలు చేస్తుందని చెప్పి అప్పుడు పెద్ద ఎత్తున లొల్లి పెట్టడం జరిగింది. దీని ద్వారా ఆ ఎల్ఆర్ఎస్ ప్రక్రియ అనేది అప్పుడు ఆ సమయంలో ఆగిపోయింది. అయితే ఇప్పుడు మళ్ళీ ఇటీవల ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు మాట్లాడుతూ ఎల్ఆర్ఎస్ని మళ్ళీ మేము పునరుద్ధరిస్తున్నాము, ఆ గత ప్రభుత్వంలో తీసుకున్నటువంటి అప్లికేషన్స్ అన్నింటినీ మేము ప్రాసెసింగ్ చేసి కంప్లీట్ చేసేస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది. అయితే ఎంత మేర ఫీజు కట్టాలని చెప్పి మాత్రం ఇంకా తెలియజేయడం లేదు. అంటే అది ఇంకా చర్చలు నడుస్తున్నట్టు మనకు అర్థమవుతున్నది. ఏ ఏమైనప్పటికీ ఎల్ఆర్ఎస్ అనేది మళ్ళీ తెలంగాణలో రాబోతుంది అని చెప్పి దీని ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ యొక్క ఎల్ఆర్ఎస్ అప్లికేషన్స్ని కంప్లీట్ చేయడానికి వీలైనంత త్వరగా దీన్ని సక్సెస్ఫుల్ చేయడానికి ఒకవేళ అవసరమైనటువంటి సిబ్బంది లేకుంటే వేరే శాఖల నుంచి డిప్యుటేషన్ తీసుకోమని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది. ఇదండి ఎల్ఆర్ఎస్ పైన ఉన్నటువంటి అప్డేట్స్. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఎల్ఆర్ఎస్కి అప్లై చేసుకోండి. మీరు ఎలిజిబుల్ అయితే LRS Fee కట్టిన తర్వాత మీ యొక్క ప్లాట్ అనేది రెగ్యులరైజ్ కాబడుతుంది. కాబట్టి ఎల్ఆర్ఎస్ పైన మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, మేము దానిని నివృత్తి చేయడానికి ప్రయత్నం చేస్తాము. లేదంటే డైరెక్ట్గా మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేసినా పర్లేదు, దాని ద్వారా కూడా మీ యొక్క సందేహాలని మేము నివృత్తి చేయడానికి మా వంతుగా ప్రయత్నం చేస్తాము. Thank you. మొదటిసారి కనుక మన ఛానల్ని వీక్షిస్తున్నట్లయితే దయచేసి మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని నిర్మాణపరమైనటువంటి సమాచారాన్ని మీ ముందుకు తేవడానికి మేము ప్రయత్నం చేస్తాము. దయచేసి మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.